బాప్తిసం అనేది లేట్ చేయకూడదండి. అది ఎంత ఎంత ఎమర్జెన్సీ అంటే, ఒక ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణంలో ఉండగానే ఒక సేవకుడు వచ్చి వాక్యం చెప్తాడు. వెంటనే బండి ఆపి, ప్రయాణం ఆపి బాప్తిసం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళాలి, భార్యకి చెప్పాలి, భర్తకి చెప్పాలి, పిల్లలకి చెప్పాలి, అమ్మా నాన్నకి చెప్పాలి, సిద్ధపడాలి, ప్రిపేర్ అవ్వాలి. ఇదేం లే, అంత ఎమర్జెన్సీ. ఏమండి, జైలర్ గారు వాళ్ళ ఫ్యామిలీ రాత్రిపూట వాళ్ళకు వాక్యం చెప్పిన తర్వాత బాప్తిసమమ్మా, సరే రేపు పొద్దునిద్దాంలే, సరే ఒక 2-3 రోజుల తర్వాత మీరు ఉపవాసం ఉండండి, లేదంటే మీరు సిద్ధపడండి, వారం తర్వాత వస్తాను అప్పుడు చేద్దాం లే. అర్ధరాత్రి పూట బాప్తిసం ఏంటండి? కాస్త పొద్దునేదాకా ఆగొచ్చుగా, ఉదయాన్నే దాకా ఆగొచ్చుగా. అర్ధరాత్రి పూట బాప్తిసం ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఎంత ఎమర్జెన్సీ బాప్తిసం అంటే మీ అందరికి అర్థమవ్వాలి. బాప్తిసం తీసుకొని యవనస్తులారా, పెద్దోళ్ళలారా, తర్వాత చూద్దాంలే, ఉద్యోగం రాని, లేదంటే ఎడ్యుకేషన్ అవని, పాస్ అవని, పెళ్ళవని, ఎప్పుడో చూద్దాం. నువ్వు ఉంటావా? రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదని చెప్పాడు బైబిల్లో. రేపేమి సంభవిస్తుందో మనకు తెలీదు. అంటే బాప్తిసం అనేది ఎంత ఎమర్జెన్సీ అంటే ఇప్పటికిప్పుడు తీసుకోవాలి మీరు. ఈ రాత్రి మీరు నాకు గనక మరి బాప్తిసం అంటే నేను ఇప్పుడు రావాలి మీతో పాటు. అంత ఎమర్జెన్సీ బాప్తిసం అంటే లేట్ చేయకూడదు. దేవుని పిల్లలారా, బాప్తిసం అంటే లేట్ చేయకండి. ఎడ్యుకేషన్ అయినాక చూద్దాం, ఉద్యోగం వచ్చినాక చూద్దాం, పెళ్ళి అయినాక చూద్దాం, వద్దు. రేపేమి సంభవిస్తుందో మనకు తెలీదు, ఎప్పుడు చనిపోతాం మనకు తెలీదు. జాగ్రత్తగా బ్రతుకుదాం. ఓకేనండి.